నమస్తే, welcome to our channel. ఎన్నికల్లో భాగంగా కూటమి పార్టీ వాళ్ళు ఇచ్చిన ఏ పథకాన్ని కూడా అమలు చేయలేదని జగన్మోహన్ రెడ్డి మీడియా ముందు ఆరోపణలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ అంటూ పథకాలు ఇచ్చి చంద్రబాబు గెలిచిన తర్వాత మోసం చేస్తున్నారంటూ ఆయన మండిపడ్డారు. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Social Activist Madhusudhana Reddy గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, మరి మీడియా వేదికగా జగన్ రెడ్డి సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి బడ్జెట్ లో ఏ నిధులు కూడా కేటాయించలేదు అంటున్నారు. మరి ఇప్పుడు అమలయ్యే సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా అమలయ్యే పథకాలకి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? మరి
ఇప్పుడు అందరూ జగన్మోహన్ రెడ్డి లాగా చదువుకోలేదంటే అర్థం కాదు. ఇప్పుడు బడ్జెట్ అంటే బడ్జెట్కు ముందు ఏం చేయాలంటే రివైజ్డ్ బడ్జెట్ అని ఒకటి ఉంటుంది. అంటే గతంలో మనం చేసిన పని ఏంది, మనం చేసిన వ్యవహారం ఏంది అనే దాని గురించి వివరణాత్మకంగా ప్రజలకు వివరించారు. రాష్ట్రంలో ఎన్ని అప్పులు ఉన్నాయని చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రగుప్తుడి చిట్టా మొత్తం బయటికి లేగారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే సూపర్ సిక్స్ అని ఒక ఆరు పథకాలని ప్రజల్లోకి ఇచ్చారనమాట. ఆరు పథకాల్లో మనకి పింఛన్ పథకం ఒకటి తీసుకుంటే ఇచ్చిన మాటకు కట్టుబడి పింఛన్ పథకం అనేది ఆల్రెడీ పట్టాలెక్కింది, ఒకటో తేదీ ఇస్తున్నారు. నెంబర్ టూ, రెండో పథకం గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అని దీపావళికి దాన్ని లాంచ్ చేశారు. నెంబర్ త్రీ, మహిళలకి ఉచిత ప్రయాణం అన్నారు. రేపు సంక్రాంతి సంబరాల్లో భాగంగా దాన్ని కూడా లాంచ్ చేయబోతుంది. అంటే ప్రభుత్వం అనేది ఇంకా రైతు భరోసా అని ఒకటి ఉంది. ఈ రైతు భరోసాకి ఏంటంటే ఇరవై వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇస్తా అన్నది. దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసరికి రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు రెండు ఆరు వేలు ఇస్తుంది. ఆరు వేలు పొంగ పద్నాలుగు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. ఇది ఒకటి లాంచ్ చేయాల్సి ఉన్నటువంటి, ఇది త్వరితగతిన లాంచ్ చేయాల్సి ఉన్నటువంటి పథకం. కాబట్టి ఇప్పుడు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు తొలి పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి తొమ్మిది నెలలు టైం పట్టింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి కేవలం ఒక నవరంధ్రాల పథకాలు, వాటికి ఏం పేరు మార్చుకున్నాడు. ఆ నవరత్నాల పథకాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి నేను తొంభై ఎనిమిది పర్సెంట్ చేసినా నేను చెప్పాను. అంటే నువ్వు చేసినవా లేదనేది ప్రజలు తీర్పిచ్చారు, కర్రుగాల్చి వాత పెట్టారు. నేను అంటుండేది ఏంటంటే ఇప్పుడు రాష్ట్రం ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి ఎంత కాలాంతకుడంటే పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయల అప్పు ఉంది. ఇది అప్పు దాదాపుగా సీమాంధ్ర నేల మీద ఆరు కోట్ల ఆంధ్రులన్నీ అని అంట. ఇంకా తక్కువే ఉంటారు, ఎక్కువైతే ఉండరు. మనకి జనాభా లెక్కలు రాలేదు. సెన్సస్ ఏంటంటే పది సంవత్సరాలకు ఒకసారి జనాభా సెన్సస్ తీస్తారు. రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు తీసిన తర్వాత మధ్యలో కరోనా వచ్చి జనాభా లెక్కలు తీల.
కాబట్టి ఇప్పుడున్నటువంటి జనన మరణ రిజిస్ట్రేషన్ ప్రకారం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిసి పదివే పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు అప్పు ఉంది. అంటే తలసరి ఆదాయం ఎంత రాష్ట్రానికి అని మనం కంపేర్ తీసుకుంటే జిఎస్డిపి అంటారు దాన్ని. తలసరి ఆదాయము రాష్ట్రానికి సంబంధించిన ఈ అప్పులు తీసుకొని నేను ఒక క్యాలిక్యులేషన్ చేస్తే మనకి ఒకటి ఉంటుంది. ఏంటంటే ఒక NABARD all India rural financial inclusive survey report ఒకటి వచ్చింది మనకి. ఈ రిపోర్ట్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలు ఉన్నాయి. బీహార్, ఒడిషా, జార్ఖండ్, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, నాగాలాండ్. మన రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు చూసినప్పుడు ఒక తలకాయకి నెలకు సంపాదించేటటువంటి ఆదాయం పదకొండు వేల ముప్పై ఏడు రూపాయలని తేల్చారు. దాన్ని ఇంటూ పన్నెండు కొడితే లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు అనేది ఒక వ్యక్తి యొక్క ఆదాయంగా మనకు అవుపడుతుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలా? రాష్ట్ర అప్పుల్ని రాష్ట్ర జనాభాతో భాగించాలి. భాగాయించిన భాగాహారించినప్పుడు ఏమవుతుందంటే మనకి డివిజన్ చేసినప్పుడు అప్పు ఒక తలహా ఒక ఒక్క మనిషికి అనుకోండి, ఒక తలకాయకి అనేది తలకాయ లేనివాడికి పరిపాలన ఇష్టే ఉంటుంది. లక్ష ఎనభై ఒక్క వేల తొంభై నాలుగు రూపాయలు అప్పు వచ్చింది. అంటే వాడు ఏం తినాలా, హాస్పిటల్కి ఏం ఖర్చు పెట్టుకోవాలా? అంటే రాష్ట్ర ఆదాయాన్ని ఈ విధంగా చూసుకున్నప్పుడు ఇంకేం చేయాలి ఇప్పుడు? అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పుల్ని, ఈ అప్పుల్ని తీర్చాలా, తీర్చకపోతే ఊరుకుంటారు కదా. అందువల్ల ఏంటంటే అప్పులు కట్టాలా ఒక తట్టు డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము. ఇప్పుడు సింపుల్గా నేను చెప్పాను కదమ్మా, seven point five percent rate of ఇంట్రెస్ట్కి తక్కువ ఎక్కడ ఎవరు వడ్డీ అంటే పర్యాణం అంటాం. సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వేసినప్పుడు పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లకి వడ్డీ ఎంత అవుతుంది? అసలు పక్కన పెడదాం వడ్డీ. అందువల్ల ఈ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వడ్డీకే అవుతుంది. ఇంకా అసలు ఎప్పుడు కడతారు? సింపుల్ లాజిక్ వేసుకో.
మరి ఇన్ని కోట్లు అప్పు చేసిన ఆయనే ఇప్పుడు పథకాలు అందట్లేదు. మనం మీరు చెప్పినట్టుగానే పింఛన్లు అందుతున్నాయి సార్, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ పథకం అందుతుంది ప్రజలకి. కానీ ఆయన మీడియా ముందుకు వచ్చి ఏ ఒక్క పథకం కూడా అందట్లేదు అని వ్యాఖ్యలు చేస్తున్నారు. దీన్ని మనం ఎలా చూడాలి?
ఇప్పుడు ఒక సామెత ఉంది, తెంగరోడు పెళ్ళికి పందిరేస్తే కుక్క తోకతో కొడితే పడిపోయిందంట. ఒక తెంగరోడు మాట్లాడే మాటలకి విలువ ఏముంటుంది? ఒక దోపిడీదారుడు మాట్లాడే మాటలకి విలువ ఏముంటుంది? ఇప్పుడు పాయింట్ వైజ్గా మనం తీసుకుంటే బహిరంగ మార్కెట్ రుణం వచ్చేసరికి మూడు లక్షల అరవై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న రుణాలు ఇరవై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు. ఇతర సంస్థల నుంచి సేకరించినటువంటి రుణాలు పంతొమ్మిది వేల ఎనిమిది వందల యాభై కోట్లు. చిన్న మొత్తాల పొదుపు ద్వారా తీసుకున్న రుణాలు ఆరు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్లు. పిఎఫ్ అంటే ప్రావిడెంట్ ఫండ్ అంటే ఎంప్లాయీస్ దాచిపెట్టుకున్న వాటిలో డబ్బులు కూడా కొట్టేసింది గనుడు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్లు. ఎంప్లాయ్మెంట్స్కి ఇవ్వాలి డబ్బు, రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్కి. తర్వాత డిపా డిపాజిట్ల రిజర్వ్ నిధులు నలభై వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు. ఈ మొత్తం కలుపుకుంటే ఈ చూపించారు పార్లమెంట్లో నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఇది. తర్వాత బడ్జెటేతర రుణాలు అంటారు. అంటే మనకి సంస్థలను తాకట్టు పెట్టి తెచ్చేటటువంటి రుణాలు ఉంటాయన్నమాట. ఈ బడ్జెటేతర రుణాలు చెప్పలే ఈ మహానుభావుడు. వాటిల్లో మనకి జూన్ ప్రారంభానికి ఉన్న అప్పు, స్థూల అప్పు ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు కోట్లు. ఇది రికార్డెడ్, నేను చెప్పేది లేక మాటలు కాదు. అంటే దీన్ని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ లెక్క, ఈ చంద్రగుప్తుడి చిట్టా అంతా బయట పెట్టారు. కార్పొరేషన్ల ద్వారా తెచ్చిన రుణం ఏదైతే తొంభై ఏడు కార్పొరేషన్లు ఉంటాయి రాష్ట్రంలో, ఈ రుణం రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. కట్టద్దా? ఎవరు కడతాడు? ఎవరు ముల్లే? తర్వాత పెండింగ్ బిల్లులు అంటే కాంట్రాక్టర్లు చేసిన పనులకు చెల్లించాల్సిన పెండింగ్ బిల్లులు మొత్తము రెండు లక్షల ఆరు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఉన్నాయి. తర్వాత విద్యుత్ సంస్థలు నాన్ గ్యారంటీ రుణాలు ఉన్నాయి, ఐదు లక్ష పన్నెండు వేల కోట్ల రూపాయలు ఉంది. వెరసి నేను చెప్పిన పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు.
మరి జగన్ ఆరోపిస్తున్నారు కదా సార్, మేము మా హయాంలో అప్పులు
పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవద్ది, పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవద్దని నేను అంటుండా. ఎవడు ఎవడినైనా కొడతారు. ప్రజలు పిచ్చోడి చేతికి ప్రభుత్వాన్ని ఇచ్చారు, తన్నిచ్చుకున్నారు. తర్వాత బాధుడే బాధుడు అన్నాడు, బాధిండా లేదా? ఎలక్షన్ ముందు బాధుడే బాధుడు అన్నాడు. విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు బాధిండు, దోలు తీరిపోయిండే పబ్లిక్గా. తర్వాత రవాణా ఛార్జీలు అనగానే ప్రతి టికెట్ కొనుక్కున్న ఆర్టీసీలో బస్సు ఎక్కిన వాళ్ళకి ప్రతి ఓడికి తెలుసు, బాధిండా లేదా, డబల్ చేసిండా లేదా బస్ ఛార్జీలా? పోతే పక్క రాష్ట్రాల కన్నా డీజిల్ పెట్రోల్ ధరలు ఎక్కువ పెట్టిండా లేదా? మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం వ్యాపారం అంతా ఆయనే చేసుకున్నాడా లేదా? గన్ వ్యాపారం ఆయనే చేసుకున్నాడా లేదా? సర్వం నాకేసిండా, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చిండు. ఇవన్నీ ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే తొంభై మూడు పర్సెంట్ సీట్లతోటే యాభై ఏడు పర్సెంట్ ఓట్లతోటే నువ్వు పనికిరావు పోరా అని చెప్పి తీర్పు మాడు పగిలే తీర్పిచ్చి లెవెన్ రెడ్డిగా మిగిలిచ్చారు. పంగనామాలు మిగిలినాయి. అందువల్ల ఏంటంటే ఒక పాలిగాడికి ఒక పోరంపోకులకి ఓట్లు వేయకూడదు. అందువల్ల ఆలోచన చేసుకోవాలి. విఘ్నులైనటువంటి మేధావి వర్గం అంతా కూడా ఆలోచించి ఓటేశారు.
ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే రెండు వేల ఇరవై ఏడులో అధికారం మాదే అని విర్రవీగుతున్నారు కదా సార్, దీనికి ఏమంటారు?
జమిలీ లేదు, జిలేబీ లేదు, జమిలీ ఎలక్షన్ రావు. జనరల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జరగద్ది.
జనరల్ ఎలక్షన్లో అయినా సరే విజయం మాదే అని ధీమా వ్యక్తం చేస్తున్నాడు జగన్.
ఆ సమస్య లేదు. వాడి ఇంక జీవితంలో బతికున్నంతకాలం ముఖ్యమంత్రి కాడు. ట్రై చేయమని చెప్తున్నాడు. వాడి పార్టీయే ఉండదు. వాడి పార్టీ ఏదో ఒక రోజు కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ అయిపోద్ది. వాళ్ళ తల్లి కాంగ్రెస్లో, ఈ పిల్ల కాంగ్రెస్ పోయి తల్లి కాంగ్రెస్లో మధ్య అయిపోద్ది. ఆ పార్టీ ఉండదు. ఇరవై తొమ్మిది ఎలక్షన్ నాటికి వాడికి మిగిలిందే శ్రీకృష్ణ జన్మస్థానం. ఇంకా రాజకీయంగా సమాధి.
Okay sir.
నమస్కారం.